సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు. Jagtial జిల్లా కేంద్రంలోని శ్రీ శివ పంచాయతన సహిత శ్రీ మహాసరస్వతి సహిత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి త్రికుటాలయంలో శ్రావణ మాసం చివరి రోజు త్రికుటాలయంలో ప్రత్యేక అలంకరణ పూజలు చేసి మాతలచే శివలింగానికి అభిషేకం చేయించారు. నిన్న చివరి లక్ష్మీవారం అమ్మవారికి అలంకరించిన గాజులు, గోరింటాకు వచ్చిన భక్తులకు మాతలకు మహాప్రసాదంగా అందజేశారు. ఈనాటి కార్యక్రమంలో ఆలయ అర్చకులు జి సురేష్ శర్మ, ఆలయ అధ్యక్ష కార్యదర్శులు మార కైలాసం, అరవపల్లి రాజేందర్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
దేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠ.
పోయింది.
సుబ్రహ్మణ్యం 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 స్వామినాథ సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం.
హరోం హర.
కొన్ని అక్షంతలు వేయరా? లేవు కదా ఎక్కువ. ఒక ఇస్తే బాగా.
శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ. ఇమే తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానై ప్రమాణై పుత్రై పౌత్రై శ్రీవర్ధతాం శ్రీజగోదాయై ధనదాయై సర్వకామ్యార్థసిద్ధివాజే విభోరథం ప్రజానాం భవసి చ మానశోకార్థాం శ్రీ గణేశాయ నమః. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపవస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానుశృణవన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. శ్రీ మహాసరస్వతి నమః. శ్రీ గణేష్. ఈ ఆషాఢమాసం శుక్రవారం నిమిత్తమై అమ్మవారికి గోరింటాకు సమర్పణ చేసి అందరికి కూడా భక్తులకు వితరణ చేయమని చేయడమైంది. దేని గురించి అయ్యా అంటే వచ్చే శ్రావణ మాసంలో అందరూ కూడా శ్రావణ మంగళగౌరి వ్రతాలే కావచ్చు, శ్రావణ శుక్రవారమే కావచ్చు, సుమంగళి అందరూ కూడా చే చేతికి రెండు చేతులకు గోరింటాకు పెట్టుకొని మైదాకు పెట్టుకొని చక్కగా పండుగలు, శ్రావణ సోమవారం పండుగలు, విశేషమైన పండుగలు, రక్షాబంధనము, తర్వాత వచ్చే ముందర వచ్చే రాఖీ పౌర్ణమి, శ్రీకృష్ణ జన్మాష్టమి అన్నిటి కూడా శుభంగా శ్రావణ మాసం పండుగలాగా జరుపుకోవడానికి అమ్మవారికి శ్రీ మహాసరస్వతి అమ్మవారికి అంతా కూడా గోరింటాకు సమర్పించి అట్టి దాన్ని ప్రసాదంగా అందరికీ భక్తులకు వితరణ చేయడమైంది. ఎందుకయ్యా అంటే అలా చేస్తే ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థాలన్నీ కూడా కలగాలని, శ్రీ మహాసరస్వతి కృపాకటాక్షం ఉండాలని, అమ్మవారి చల్లని చూపులు మనపై ప్రసరించారి గురించి మేము ప్రార్థన చేసి పూజ చేసి అభిషేకం పూజ చేసి తర్వాత అమ్మవారికి సమర్పించిన గోరింటాకు అందరూ కూడా భక్తులకు వితరణ చేశాం. శుభం బ్రూయాత్.
మహాగణేశాయ నమః. వాగ్దేవ్యై నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతే ధీనామా విద్రవతు మహాసరస్వతే నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఆషాఢమాస మాసాన్ని యొక్క అమ్మవారి పురస్కరించుకొని ఆ ఆషాఢ శుక్ల శుక్రవారం నాడు ఏదైతే అమ్మవారికి మైదా గోరింటాకుతో అభిషేకం చేసి ఆ అమ్మవారి యొక్క ప్రసాదాన్ని ఎవరైతే స్వీకరించి మరునాడు దానిని ధారణ చేసుకుంటే సాక్షాత్ అమ్మవారి యొక్క కృపా కరుణా కటాక్ష సిద్ధులు లభిస్తాయని చెప్పి ఈరోజు జగిత్యాలలోని శ్రీ వళ్ళీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి త్రికూట ఆలయ సన్నిధిలో సాక్షాత్ సరస్ శుక్రవారం ఆషాఢ శుక్రవారం పురస్కరించుకొని ఆ మైదాకు సమర్పణ చేశారు. అదే దానిని మరునాడు అందరికీ మాతలకు ప్రసాదంగా స్వీకరిస్తున్నారు. ఈ యొక్క అవకాశాన్ని సద్వి సద్వి సద్వినియోగం చేసుకున్నటువంటి అమ్మవార్లందరికీ ఆ సరస్వతీమాత యొక్క కృపా కరుణా కటాక్ష సిద్ధి కలగాలని కోరుకుంటున్నాను.
శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే.
గరుడారుడ సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మి నమోస్తుతే. అభ్యంతరహిత దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభుతే మహాలక్ష్మి నమోస్తుతే. మూల సూక్ష్మ మహారౌద్రి మహాశక్తి మహోదరి మహాపాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రని చుక్క, ఎంచక్క పండిన ఎర్రని చుక్క, చిట్టి పేరంటానికి శ్రీరామ.